Welcome to Kisan Choice. ఇప్పుడైతే మనమైతే ఇక్కడ అగ్రినరీ స్టార్టప్లో అవుతున్నాము. మనతో పాటు అశోక్ గారు అవుతున్నారు. వీళ్ళు వచ్చేసి మల్టీపర్పస్ వెహికల్ అయితే తయారు చేశారు. ముఖ్యంగా అంటే ఆరుతడి పంటలు అంటే స్ప్రేయింగ్ పర్పస్లు కానీ వీడింగ్ పర్పస్లో, అలాగే మనకైతే ప్రైస్ డీటెయిల్స్ కానీ అన్ని వీళ్ళైతే ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు అయితే ఉన్నారు. మనం పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అంటే ముఖ్యంగా ఇది వచ్చేసి అంటే మీరు ఎందుకు తయారు చేశారండి ముఖ్యంగా?
ఇది మెయిన్ చిన్న రైతుల కోసం చేసామండి. ఒక ఐదు పది ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి, పెద్ద రైతులు కూడా వాడుకోవచ్చు దీన్ని.
ఓకే ఓకే
మామూలుగా వాళ్ళని ఉద్దేశించి తక్కువ ఖర్చులో ఒక స్ప్రేయింగ్, మందు కొట్టడానికి, కలుపు తీసుకోవడానికి, మెట్ట పొలాలలో చిన్న చిన్న ట్రాన్స్పోర్టేషన్స్కి వాడుకోవడానికి దానికోసం తయారు చేసామండి.
ఓకే అంటే దానికోసం తయారు చేశారు. అంటే ముఖ్యంగా అంటే దేంతో నడుస్తుంది అంటే ఇంజన్ ఏంటిది?
Yeah, engine seven H P engine అండి, పెట్రోల్తో నడుస్తుంది.
ఓకే
గంటకు హాఫ్ లీటర్ పెట్రోల్ తీసుకుంటుందండి.
ఓకే.
స్ప్రేయింగ్ వచ్చేసి గంటకు నాలుగు ఎకరాలు స్ప్రే చేస్తుందండి.
స్ప్రేయింగ్ గంటకు నాలుగు ఎకరాలు వేసుకోవచ్చా?
I mean యా మేము టెస్ట్ చేసాము ఆల్రెడీ పొలాలలో, కొన్ని ఏరియాస్లలో ఫార్మర్స్తో కూడా తిరిగాము, మాట్లాడాము.
ఓకే
వాళ్ళ దాంతో వాళ్ళ ఫీడ్బ్యాక్ మేరకు దీన్ని తయారు చేసామన్నమాట, వాళ్ళ సలహాలు తీసుకొని.
ఓకే. అంటే ఇప్పుడు కింద టైర్స్ ఇచ్చారు కదా అన్న, ఈ టైర్స్ మనకైతే పంట పొలంలో కానీ అంటే రోడ్డు మీద కానీ రెండు సేమ్ టైర్సా లేకపోతే వేరే ఇస్తారా?
అవును, యా, టైర్లు మార్చాల్సిన అవసరం ఏం లేదండి.
ఓకే
ఇది డిజైన్ కూడా అలానే చేసాం, లోడ్ డిస్ట్రిబ్యూషన్ చేసాం అనమాట.
ఓకే
సో ముందు సేమ్ లోడ్ ఉంటుంది, వెనకాల సేమ్ లోడ్ ఉంటుంది. సో పొలంలో ఈజీగా వెళ్ళిపోతుంది మెట్ట పొలాలలో.
ఓకే
వరిలో తప్ప మిగతా అన్నిట్లలో మామిడి కానీ, బత్తాయి కానీ, నిమ్మ కానీ ఇట్లాంటి తోటలలో కూడా వాడుకోవచ్చు దీన్ని.
ఓకే. మనకు ముఖ్యంగా ఏంటంటే మనకు రైతులు అంటే వివిధ రకాల స్టేజ్లో మనకైతే వరుసల్లో వివిధ రకాలు ఇస్తారు. మొక్కజొన్నలో వేరే ఉంటుంది, పత్తిలో వేరే ఉంటుంది.
అవును,
అయితే మీరు ఆరుతడి పంటలు వేసుకున్నప్పుడు అంటే మనకి హైట్ అడ్జస్ట్మెంట్ వేసుకోవచ్చా వీటితో?
చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మేము బిల్డ్ చేసిన ఫ్రేమ్ ఏదైతే ఉందో దీని స్పేసింగ్ వచ్చేసి ముప్పై రెండు ఇంచుల నుంచి ముప్పై ఐదు ఇంచుల వరకు ఉంటుందండి.
ఓకే ఓకే.
అంటే పత్తి కానీ మిరపలో వాడుకోవచ్చు. మాకు ఇలా వద్దు, కొంచెం స్పేసింగ్ తగ్గాలి పెరగాలి అన్నా కానీ మేము వాళ్ళకి అడ్జస్ట్ చేసి ఇస్తాం. అడ్జస్ట్మెంట్ ఆప్షన్ ఉంది మన దగ్గర.
అడ్జస్ట్ చేసుకోవాలి. అవును, అడ్జస్ట్మెంట్ ఆప్షన్ ఉందా?
యా,
ఇప్పుడు వెనుక భూమి ఎన్ని ఎన్ని ఫీట్లు ఉంటుంది మనకి వెనుక?
ఇరవై అడుగులు బూమ్ స్ప్రేయర్ అండి. ఇరవై అడుగులు బూమ్ బూమ్ కవర్ చేస్తుంది.
ఇరవై
దానికి ఒక పది నాజిల్స్ ఉంటాయండి.
ఓకే. పది నదులు అంటే పది వరుసలో మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు.
అవునండి,
అంటే హైట్ అంటే చిన్నప్పుడు స్టార్టింగ్లో చిన్న స్టేజ్లో మనం హైట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చా? కిందికి అన్నప్పుడు చేసుకోవచ్చా హైట్?
ఎక్కడికైనా చేసుకోవచ్చు అండి. Up to three and half feet వరకు చేసుకోవచ్చు. మూడున్నర అడుగుల వరకు ఎత్తు అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
మిషన్ హైట్ కూడా మనకి ఇప్పుడు మూడున్నర హై హైట్ మూడున్నర అడుగులు హైట్ ఉంటుందండి.
మూడున్నర అడుగు అడుగుల హైట్ ఉంటుంది. ఇక్కడ మనకైతే దీని ఆపరేటింగ్ సిస్టమ్ ఎట్లుంటుంది అన్న?
మామూలుగా దీనికి సీటింగ్ అరేంజ్మెంట్ ఇచ్చామండి ఇక్కడ.
ఓకే
సో సీట్ మీద కూర్చొని జస్ట్ క్లచ్ ఉంటుంది, బ్రేక్ ఉంటుంది, రివర్స్ గేర్ ఉంటుంది, ఫ్రంట్ గేర్లు రెండు ఉంటాయి.
Okay
front forward first gear ఉంటుంది, సెకండ్ గేర్ ఉంటుంది.
ఓకే.
పొలంలో ఫస్ట్ గేర్లో నడిపించుకోవాలి స్ప్రే చేసేటప్పుడు కానీ, guntaka తీసేటప్పుడు కానీ.
అవును. ఓకే.
మళ్ళీ రోడ్డు పైన వేస్తే మనం సెకండ్ గేర్లో వెళ్ళిపోవచ్చు అండి,
సెకండ్ గేర్లో వెళ్ళిపోవచ్చు. అంటే అంటే బయట వాటితో కంపేర్ చేస్తే అంటే బయట మార్కెట్లో చాలా వరకు స్పేర్స్ అయితే దొరుకుతున్నాయి, కానీ ఇట్లా సీటింగ్ అరేంజ్మెంట్ అయితే లేదు. మీరైతే సీటింగ్ అరేంజ్మెంట్ ఇచ్చారుగా. ఇప్పుడు మన పంట మెట్ట పంట పొలంలో అంటే ఏమైనా పదలు ఉన్నప్పుడు మనిషి కూర్చున్నప్పుడు వెయిట్ అంటే గుంజుతుందా మిషన్?
గుంజుతుందండి. దాని తగ్గట్టు మేము డిజైన్ చేసాము, టెస్ట్ కూడా చేసాము ఆల్రెడీ.
గుంజుతా. ఓకే
ఎందుకంటే మేము మల్టిపుల్ ఏరియాస్లలో అన్ని రకాల భూములలో టెస్ట్ చేసిన తర్వాత మేము ఇలా డిసైడ్ చేసాం దీన్ని.
ఓకే.
ఇంకొకటి ఏంటి అని అంటే మామూలుగా వేరే మిషన్స్తో పోల్చుకుంటే మనం నెట్టుకొని పోవాల్సిన అవసరం ఉండదు దీన్ని.
అవును వాస్తవం.
మనిషికి గోడల నొప్పి లేవటం కానీ అట్లాంటిది ఏమి ఉండదు. దీనిపైన ఈజీ కూర్చొని ట్రావెల్ చేసుకోవచ్చు.
కూర్చొని కంఫర్ట్గానే వేసుకోవచ్చు.
ఒక్క పర్సన్ సరిపోతుందండి.
ఒక పర్సెంట్ అయిపోతుంది. ట్యాంక్ కెపాసిటీ ఎంత?
ట్యాంక్ వచ్చేసి రెండు వందల లీటర్ల ట్యాంక్ కెపాసిటీ అండి.
అంటే మనం ఎన్ని ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు?
రెండు రెండు ఎకరాలు వస్తుందండి. రెండు వందల లీటర్ల ట్యాంక్ రెండు ఎకరాలు మనకి ఈజీగా స్ప్రే చేసుకోవచ్చు.
రెండు ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు. అంటే ఇలా మూలలు మలిపినప్పుడు కానీ ఏమైనా ఇబ్బంది ఉంటుందా?
ఎగ్జాక్ట్లీ అండి, మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు. సో ఇదేంటంటే మూడు గిర్రెలతో చేయడానికి కారణం అదే. మనం ఇప్పుడు నాలుగు గిర్రెల ట్రాక్టర్ కానీ ఏమైనా తీసుకుంటే మలిపేటప్పుడు చెట్లు డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది, చెట్లు ఇరిగిపోవడం అట్లా.
అవును వాస్తవం.
మూడు గిర్రెలు ఉండటం వల్ల ఇమీడియట్ టర్న్ తీసుకోవచ్చు.
అవును వాస్తవం.
అంటే మన రేడియస్ వచ్చేసి తక్కువ ఉంటుంది అన్నమాట, ఈజీగా టర్న్ తీసుకోవచ్చు.
వాస్తవం.
దీనివల్ల అడ్వాంటేజ్ అది, చెట్లు డ్యామేజ్ తక్కువ ఉంటుంది.
అవును.
ఇంత ఎత్తు ఎక్కిన తర్వాత కొమ్మలు ఇరిగిపోవడం అట్లా ఉంటుంది.
ఓకే. ఓకే.
దీనివల్ల అదేం ఉండదు, ఈజీగా నడిచిపోతుంది అనమాట.
అంటే జస్ట్ ఇట్లా చింపితే సరిపోతుంది మనం.
ఫుల్ టర్నింగ్ ఉంటుందండి, మీరు ఒక్క చోటే మలపొచ్చు దీన్ని.
ఓకే. అంటే ఇప్పుడు మనకి హెచ్టీపీ పంపించారుగా, అంటే ఎట్లా మనం దానికి మన స్పీడ్కి ఇట్లా అన్నీ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చుగా పంపు అంటే?
అవును చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నాజిల్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది సపరేట్గా, ఏ నాజిల్కి ఆ నాజిల్ బంద్ చేసుకోవడం, ప్రెషర్ కంట్రోల్ చేసుకోవచ్చు.
అవును. ఓకే.
ఇక్కడ కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు అండి.
ఓకే. రోజుకు అప్రాక్స్ ఎన్ని ఎకరాలు కొట్టచ్చు దీంతో స్ప్రేయింగ్ చేసుకున్నప్పుడు?
గంటకు నాలుగు ఎకరాలు స్ప్రే చేయొచ్చండి. ఇప్పుడు దగ్గర దగ్గర మనం ఈజీగా వచ్చేసి ఒక ఇరవై ముప్పై ఎకరాలు ఈజీ కొట్టుకోవచ్చు రైతు.
కోచ్కు అంటే ఒక గంటకు వచ్చేసి పెట్రోల్ ఎంత తాగుతుంది?
హాఫ్ లీటర్ తాగుతుందండి గంటకు హాఫ్ లీటర్.
హాఫ్ లీటర్ తాగుతుంది. ఓకే. అంటే ఇది చిన్న సన్నకారు రైతులకు చాలా ఉపయోగపడుతుంది అన్నట్టు.
అవునండి, ఇప్పుడు వాళ్ళని ఉద్దేశించి దీన్ని తయారు చేయడం జరిగింది.
ఓకే.
ఒక పర్పసే కాదు, మందు కొట్టి మిషన్ పక్కన పెట్టుకోవడం కాదు, guntaka వాడుకోవచ్చు.
ఓకే.
ట్యాంక్ తీసేసుకోరు అనుకోండి దానిపై నుంచి, దాని మీద ఒక నాలుగైదు ఏరియా కట్టలు వేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
పొలం నుంచి ఇంటికి, ఇంటి నుంచి పొలానికి వెళ్ళొచ్చు.
వా వాస్తవం. ఎప్పుడైనా పని ఉన్నప్పుడు కదా మినీ ట్రాక్టర్ లాంటిది, నీకు మీ ట్రాక్టర్ ఇట్లా ఏం అవసరం లేదు, చిన్న సన్నకారు రైతులు చాలా ఉపయోగపడుతుంది.
ఒక మినీ ట్రాక్టర్ లాంటిదండి ఇది. అవును, ఇంకోటి దీనికి లైట్ కూడా ఆప్షన్ ఇచ్చామండి.
Okay. Night vision
దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే పొలంలో ఒక లేట్ అయినా కానీ పొలం నుంచి ఇంటికి వచ్చేటప్పుడు లైట్ ఆప్షన్ ఉంటుంది, మంచిగా లైట్ వేసుకొని రావచ్చు అట్లా అన్నమాట.
light option ఉంటుంది.
కొంచెం సింపుల్గా ప్రాబ్లం కూడా ఏముండదు.
ఓకే. ఎందుకంటే guntaka ఎన్ని పెట్టుకోవచ్చు? గుంటుకు gorru?
రెండు గుంటకలు పెట్టుకోవచ్చు అండి.
ఓకే. రెండు గుంటకలు.
ప్లవ్వులు పెట్టుకోలేము, ప్లవ్వులు ఎందుకంటే డెప్త్ ఎక్కువ వెళ్తుంది కాబట్టి లోడ్ ఎక్కువ పడుతుంది బండి మీద.
ఓకే. వాస్తవం.
అది మేము టెస్ట్ చేసాము కానీ అది వర్కౌట్ అవ్వలేదు.
అవును అవును.
మనం మాత్రం గుంటకలు పెట్టుకోవచ్చు, రెండు గుంటకలు పెట్టుకోవచ్చు,
గుంటకలు పెట్టుకో, రెండు గుంటకలు పెట్టి ట్యాంక్ తీసేసుకోవచ్చా?
తీసేసుకోవచ్చు అండి. కింద ఒక నట్ బోల్ట్ ఉంటుందండి, ఒక జాయింట్, అది తీసేసుకుని ట్యాంక్ వచ్చేస్తుంది ఈజీగా.
రిమూవబుల్ ట్యాంకా? ఓకే. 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 అంటే ఏమన్నా ఇప్పుడు మెయింటెనెన్స్ ఏమన్నా బండి మెయింటెనెన్స్ ఎట్లుంటుంది దీనిది?
మెయింటెనెన్స్ అంటే అంటే సిక్స్ మంత్స్ వారంటీ ఇస్తామండి మీ మిషన్కి.
ఓకే. ఓకే.
మామూలుగా ఇప్పుడు ఈ ఇంజన్లో ఎవరికైనా ఫార్మర్స్ అందరికీ తెలుసు ఈ రోజుల్లో.
ఓకే.
సో ఎక్కడైనా సర్వీస్ ఆయిల్ చేంజ్ చేసుకోవడం కానీ అట్లాంటిది వాళ్ళు చేయించుకోవచ్చు అండి. మన త్రీ మంత్స్కి ఒకసారి అలా ఉంటుంది.
ఇప్పుడు ఈ మిషన్స్ కాంటాక్ట్ కావాలంటే, ఇప్పుడు మిషన్ సైజర్ కావాలంటే ఎలా మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి?
ఇప్పుడు మాకు ఆల్రెడీ కొంచెం ఆర్డర్స్ ఉన్నాయండి.
ఓకే.
బట్ మాకు ఏంటంటే కాంటాక్ట్స్ వస్తే ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే ఖచ్చితంగా డెలివరీకి టైం పడుతుందండి.
డెలివరీ టైం పడుతుంది.
ఫిఫ్టీన్ డేస్ పడుతుంది.
నేను ప్రైస్ డీటెయిల్స్ చెప్తారా ఫార్మర్స్కి?
One lakh twenty thousand price అండి.
ఓకే.
ఇది కూడా ఎర్లీ ఫార్మర్స్కి. ఇప్పుడు ఈ మేము ఒక సిక్స్ Months వరకే ఇస్తాం, దాని తర్వాత ప్రైస్ పెరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
Okay. ఓకే.
ఎందుకంటే ఇంకా దీంట్లో అప్డేట్ వర్షన్ కూడా తీసుకురావడానికి మేము ప్లాన్ చేస్తున్నాం.
ఓకే.
వేరే వేరే రకాలుగా సాళ్ళ మధ్యలో కూడా కలుపు తీసుకునేలాగా, చెట్టుకు చెట్టుకు మధ్యలో కలుపు తీయడం చాలా పెద్ద ప్రాబ్లం.
Okay. అవును వాస్తవం.
ఆ అటాచ్మెంట్ దీనికి వస్తుంది ఫ్యూచర్లో.
ఓకే.
ప్రజెంట్ అయితే ఇప్పుడైతే ఈ మిషన్స్ అయితే వీళ్ళ దగ్గర అయితే అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా ఇది వచ్చేసి మనకైతే సెవెన్ హెచ్పితో అయితే వస్తుంది పెట్రోల్ ఇంజన్తోని. అలాగే వీళ్ళైతే హెచ్టీపీ పంప్ అయితే ఇచ్చారు. వెనక ఇక్కడ చూసుకోవచ్చు మనకైతే భూమి అయితే ఉంటుంది. ఇరవై అడుగుల భూమి ఉండడం ద్వారా మనకైతే గంటకు వచ్చేసి నాలుగు ఎకరాలు మనమైతే స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. అలాగే గంటకు చూసుకున్నట్టయితే మనకైతే హాఫ్ లీటర్ పెట్రోల్ అయితే తాగుతుంది. ఇందులో మనకైతే అంటే విడత ఇట్లా విడత చూసుకోవచ్చు. మనకైతే విడత వరుసలు వరుసలు అంటే డిఫరెంట్ ఉంది కాబట్టి మనం విడత అయితే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇది ట్యాంక్ వచ్చేసి మనకైతే రెండు వందల లీటర్ల ట్యాంక్ అయితే ఉంటుంది. మనకు బ్యాటరీ స్పేర్లో పవర్ స్పేర్లో అయితే మనకు దూక నీళ్ళు నింపాలి అలాంటి టెన్షన్ అయితే ఉండదు. అలాగే హైట్ చూసుకున్నది మనకైతే three point five feet height అయితే ఉంటుంది కాబట్టి మనకు చెట్ల డ్యామేజ్ అయితే ఉండదు. ఈ మిషన్స్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఇస్తాను, వాళ్ళది కాంటాక్ట్ అయితే అవ్వండి. అవసరం ఉంటే ఒకసారి మీరు విజిట్ చేసి అంటే డెమో ఇట్లా చూడండి. ఇలాంటి మిషన్స్ కోసం ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన పేజ్ని అయితే ఫాలో అయ్యండి. Thanks for watching.
Thank you.